నా పేరు రవి అండి. ఇది మా అమ్మగారు. అది శ్రీకాకుళం జిల్లా. అయితే మేము లాస్ట్ టైం మా అమ్మగారు ఊరు వెళ్ళారు. అయితే మా ఇంట్లో మెట్లు ఉన్నాయి, జారిపడ్డారు. అయితే అక్కడ అక్కడ చిన్న ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళాము. తీసుకెళ్తే అక్కడ వాళ్ళు ఏమన్నారంటే, చూసి మా మాతో కాదు, పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నట్టు అన్నారు. అయితే లాస్ట్ టైం మేము శేష్ హాస్పిటల్లోని జాయిన్ చేసాం hyderabad లో. అక్కడ డాక్టర్ ఆనంద్ సారు, ఇప్పుడు మా అమ్మగారి కాల్ ఫ్రాక్చర్ అయితే డాక్టర్ ఆనంద్ సార్ చూశారు. అయితే అప్పుడు రిసీవ్ చేసిన విధానం బాగుంది. తర్వాత అదే హాస్పిటల్ నుంచి శేష్ హాస్పిటల్కి వచ్చాము. ఇప్పుడు డాక్టర్ సందీప్ సార్ చూశారు. ఆమె చూసి ఎక్స్రే తీసినాక ఆమెకి లోపల వెన్నెముక ఏదో ఫ్రాక్చర్ అయింది అన్నారు. సో నిన్న సర్జరీ చేశారు. చేసి ఈరోజు పొద్దున్నే నడిపించారు, బాగానే చేశారు. తర్వాత ఇక్కడ ఉన్న డాక్టర్స్ కానీ, తర్వాత నర్స్ స్టాఫ్ కానీ అంతా బాగానే ఉన్నారు, బాగా చూసుకున్నారు మాకు. Thank you.